హైకోర్టు తీర్పిచ్చిందో 563 గ్రూప్ 1 పోస్టులకు సంబంధించిన మెరిట్ లిస్టును రద్దు చేస్తూ తీర్పిచ్చిందో ఇది ఈ ప్రభుత్వానికి చెంపపెట్టు. ఎందుకంటే ఆ రోజే ఈ మెరిట్ లిస్ట్ వచ్చినాకనే అటు నిరుద్యోగులు కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఈ గ్రూప్ 1 ఏదైతే మెరిట్ లిస్టులో అనేక అవకతవకలని ఆనాడే పోరాటం చేసినారు. ఆ పోరాటాన్ని సైతం ఇలా పక్కకు పెట్టి ఆ మెరిట్ లిస్ట్ ప్రకటిస్తే ఏదైతే న్యాయస్థానం నమ్మకంతో ఇలా నిరుద్యోగులందరూ వెళ్ళి వారు విజయం సాధించారు. ఆ మెరిట్ లిస్ట్ రద్దు చేయాలి, తిరిగి మూల్యాంకనం చేయాలని ఇలా కోర్టు తీర్పిచ్చిందో ఆ తీర్పును మేమంతా స్వాగతిస్తున్నాం. ఇది నిరుద్యోగుల విజయము, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ విజయం. ఇప్పటికైనా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మేల్కోవాలి. నిన్న మొన్న సోషల్ మీడియాలో కొందరు చూస్తుంటే మాత్రం ఒక్కొక్క పోస్టు 3 కోట్లు సైతం అడిగారని వార్తలు వింటే చాలా భయంకరమైన ఇలా బాధ కలుగుతుంది. ఎందుకంటే ఈ గ్రూప్ 1 పోస్ట్ అంటే deputy collector, DSP, CTO, DPO, district registrar, DSP jails, assistant commissioner, ఇలా ఏదైతే జిల్లా స్థాయిలో ఒక గొప్ప ఉన్నతమైన పోస్టు, ఈ పోస్టులలో ఒక అవకతవకలు కానీ ఏదైతే లంచాలు కానీ ఇలా జరిగితే మాత్రం ఎంతో దుర్మార్గం. ఎంతో మంది, ఎంతో వేల మంది ఇలా నిరుద్యోగులు దీన్నే ఒక లక్ష్యంగా, దీన్నే పోరాటంగా ఇలా ఎన్నో రోజులు ఈ యొక్క చదివి ఇలా వీడు హాజరైతే ఇలా అవకతవకలు ఏర్పడి 3 కోట్ల సైతం ఇలా పోస్టులు అమ్ముకున్న వార్తలు రావడం దురదృష్టం. ఇప్పటికైనా మేము హైకోర్టు తీర్పును స్వాగతిస్తున్నాం. ఈ ప్రభుత్వం ఇప్పటికీ నిరుద్యోగులు న్యాయం చేయాలి, నిరుద్యోగులకు మీ నిరుద్యోగుల పక్షాన ఉన్నామని అనుకుంటే మాత్రం వెంటనే ఈ గ్రూప్ 1 పోస్టులను పూర్తిగా రద్దు చేసి తిరిగి పారదర్శకంగా నిర్వహించి మళ్ళీ మెరిట్ లిస్ట్ ప్రకటించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ మేము ప్రకటించాము, తిరిగి మేము అప్పీల్కి పోతాము, సింగిల్ జడ్జిను డబుల్ జడ్జికి పోతాము అంటే మాత్రం ఖచ్చితంగా ఈ ప్రభుత్వము ఇందులో ఏదో తప్పు చేసిందని మేము గ్రహిస్తాము. వారి యొక్క తప్పులను గ్రామ గ్రామాన పల్లె పల్లెన ఎండగట్టి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీసేదాకా ఇలా బీఆర్ఎస్ పక్షాన పోరాడతారని మేము గర్వంగా చెప్తున్నాము. ఇప్పటికైనా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం బేషరతుగా గ్రూప్ 1 పోస్టు రద్దు చేయాలి, వెంటనే తిరిగి నిర్వహించాలని డిమాండ్ చేస్తున్నాం.